ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాయలు కుంకుడుకాయలు కాదు, నేరేడు కాయలు. నేరేడు కాయలు అంటే ఎండిపోయిన నేరేడు కాయలు అనమాట. ఈ కాయలు చెట్టు కింద రాలి ఉంటాయి. ఈ రాలిపోయిన కాయలన్నింటినీ మనం సేకరించుకుని, అంటే ఎండిపోయిన కాయల్ని సేకరించుకుని శుభ్రంగా నీటిలో కడిగి 2 రోజులు ఎండలో ఎండబెట్టుకుంటే మంచి గింజలు తయారవుతాయి. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. సరే, ఈ గింజలు తయారైన తర్వాత దేనికోసం వాడతారండి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత వీడియోలో నేరేడు ఆకుల గురించి, నేరేడు కాయల గురించి, అవి తింటే కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము neredu ginjalu వాడటం వల్ల కలిగే లాభం ఏమిటి, పోయే జబ్బులు ఏమిటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు నేరేడు గింజల్లో ఏమేమి లభిస్తాయి మనకి అనే విషయం తెలుసుకుని, తర్వాత ఎలా వాడాలి, వాడితే కలిగే లాభాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. నేరేడు గింజల్లో ఫైబర్ దొరుకుతుంది అనమాట. అంటే జీర్ణక్రియకు మేలు చేస్తుంది. అదేవిధంగా ప్రోటీన్ లభిస్తుంది, కండరాల బలానికి పనిచేస్తుంది. అదేవిధంగా మినరల్స్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం కూడా లభిస్తాయి అన్నమాట. అదేవిధంగా vitamins, vitamin C, vitamin A కూడా లభిస్తుంది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్, యాంథోసైన్స్ కూడా లభిస్తాయి అన్నమాట. కాబట్టి నేరేడు గింజలు మంచి ఔషధ గుణాలు ఉన్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయుర్వేద శాస్త్రాలు చెప్తున్నాయి, రీసెంట్గా జరిగిన పరిశోధనలు కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నాయి అన్నమాట. మరి అసలు neredu ginjalu తినటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అంటే ఇప్పుడు వరకు ఏమి లభిస్తాయి అని చెప్పడం జరిగింది. ఒకటి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ వేగంగా పెరుగుతుంది. వివిధ రకాల వ్యాధుల నుంచి, వ్యాధులు వచ్చే ముప్పు నుంచి తప్పించుకోవచ్చు అనమాట. అదేవిధంగా అంటువ్యాధుల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే డయాబెటీస్ తగ్గుతుంది అన్నది అందరికీ తెలుసు అనమాట. అంటే మధుమేహానికి చక్కగా పనిచేస్తాయి ఈ నేరేడు గింజలు అనమాట. అదేవిధంగా ఒబేసిటీని తగ్గించడంలో చాలా చక్కగా పనిచేస్తాయి. మరి మధుమేహంలో ఎందుకు తగ్గుతుందండి, మధుమేహానికి దీనికి సంబంధం ఏంటంటే నేరేడు విత్తనాల పౌడర్ వాడతారు దీనికి డయాబెటీస్ తగ్గడానికి. విత్తనాల్లో ఉండే సహజ యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఇన్సులిన్ స్రవాన్ని మెరుగుపరుస్తాయి అన్నమాట. అదేవిధంగా రోజువారీ వాడకంలో అంటే 3 వారాలు కనుక కంటిన్యూగా వాడితే మంచి ఫలితం పొందొచ్చు అని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా స్థూలకాయం తగ్గింపు అంటే ఒబేసిటీని తగ్గించడం, మెటబాలిజం పెంచడంలో సహాయపడుతుంది, కొవ్వు కణాలను తగ్గించేలా పనిచేస్తుంది, అనవసరమైన కార్బోహైడ్రేట్లను శోషణ తగ్గిస్తుంది అనమాట. ఇంకా జీర్ణక్రియ చక్కగా మెరుగుపరుస్తుంది. ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల కడుపు సమస్యలు, మలబద్ధకం నుంచి ఉపశమనం కలుగుతుంది, కడుపు శుభ్రపడుతుంది. అదేవిధంగా పెప్సిన్ ఉత్పాదన తగ్గించి అలసర్లు ఏర్పడకుండా, అంటే కడుపులో అలసర్లు ఏర్పడకుండా చేసే గుణం ఈ నేరేడు గింజల పౌడర్కి ఉంది అని తెలియజేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా కిడ్నీలో రాళ్ళు కూడా తొలగించే గుణం ఉందన్నమాట. కిడ్నీలో రాళ్ళు కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటుంది ఈ neredu ginjala podi. అంతేకాదండి, హృదయానికి సంబంధించి అంటే పొటాషియం సమృద్ధిగా లభించడం వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గించే గుణం నేరేడు గింజల పొడికి ఉంది. కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది. అదేవిధంగా హృదయానికి సంబంధించిన వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించే గుణం ఈ యొక్క నేరేడు గింజల్లో ఉందన్నమాట. మరి ఈ అంతా బాగుందండి, ఈ neredu ginjalu ఏ విధంగా వాడతారు అనే సందేహం మీకు రావచ్చు. మీకు ముందే చెప్పినట్టు ఈ గింజల్ని ఎండలో పెట్టుకుని ఎండిన తర్వాత పౌడర్ చేసుకుని భద్రపరచుకోవచ్చు. ఈ పౌడర్ని కొంతమంది కషాయంలో కాసుకుని తాగుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది పాలల్లో కలుపుకుని తాగుతూ ఉంటారు. కొంతమంది వేడి నీటిలో, గోరువెచ్చని నీటిలో పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను కలిపి తాగుతూ ఉంటారనమాట. కొంతమంది సలాడ్స్లో ఫ్లేవర్ లాగా, అంటే ఒక సలాడ్స్లో పౌడర్ లాగా చల్లుకుని తింటూ ఉంటారు. ఇలా రకరకాలుగా మీకు ఇష్టమైన రీతిలో ఈ పౌడర్ని వాడవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఒకవేళ నిజంగా ఈ యొక్క నేరేడు గింజల్లో మంచి గుణం ఉందండి, ఇది నిజమే అని మీరు భావిస్తే ఒక లైక్ కొట్టండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోతో కలుద్దాం.